అందరికీ జై భీమ్. ఈరోజు జనవరి 1, 2025, 1818లో భీమా కోరేగావ్ విజయ శౌర్య దివస్ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాల మహానాడు, సమతా సైనిక్ దళ్, ఉరుముల కళాకారులు మరియు లాయర్ల సంఘం కలిసి నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. 1818లో భీమ్ కోరేగావ్ 500 మంది మహర్ సైనికులు భీమా నది ఒడ్డున 28,000 మంది విశ్వ బ్రాహ్మణ సైనికులను బ్రిటిష్ వారి సహాయంతో తాడిత పీడిత ప్రజల కోసం స్వేచ్ఛ సమానత్వానికి ప్రతీకగా 12 గంటలు 500 మంది పదాతి దళాలు, 300 మంది అశ్వదళాలతో 25,000 మంది అశ్వదళం, 5,000 మంది పదాతి దళం ఉన్నటువంటి పీష్వా సైనికులను ఓడించి ఈరోజు ఈ భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బహుజనుల స్వతంత్రం కోసం ఆ రోజు పోరాడడం వల్ల ఈ రోజు మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడం జరుగుతున్నది. మహాత్మారావు జ్యోతి పూలే గారు కూడా ఈ యుద్ధాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన ఈ భారతదేశంలో పాఠశాలలు స్థాపించి విద్యా వైద్యాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ప్రతి సంవత్సరం ఈ భీమ్ కోరేగావ్ స్తూపం వద్ద నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా భీమ్ కోరేగావ్ స్తూపం ఏర్పరుస్తూ బ్రిటిష్ వారు ఈ భారత సైన్యంలో మెహర్ రెజిమెంట్ అనే ఒక ఆర్మీని స్థాపించడం జరిగింది. ఆ ఆర్మీలో నుంచి రిటైర్డ్ అయినటువంటి మహర్ సైనికులను తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమతా సైనిక్ దళని స్థాపించడం జరిగింది. ఈ సమతా సైనిక్ దళ్, ఈ మాల మహానాడు, ఉరుముల కళాకారులు మరియు అదేవిధంగా ఇక్కడ వచ్చిన లాయర్ల సంఘం కి మరియు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు మరొకసారి 207వ భీమ్ కోరేగావ్ విజయ శౌర్య దివస్ శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్, జై భారత్.
ఈరోజు అనంతపురం జిల్లాలో జనవరి 1వ తేదీ 25వ సంవత్సరంలో భారతదేశంలో అస్పృశ్యతను అణచివేయడానికి బ్రాహ్మణులు అన్ని కులాలను నీచంగా చూసే పరిస్థితుల్లో భీమ్ కొరేగావ్ అనే వాళ్ళు మహరులు పీష్వా సైన్యాన్ని 15,000 25,000 మంది పీష్వా సైన్యాన్ని 500 మంది, కేవలం 500 మంది మహర్లు పీష్వా సైన్యాన్ని పారద్రోలి మన భారతదేశాన్ని గౌరవాన్ని కాపాడిన జయంతోత్సవం జరుపుకున్న సందర్భంగా వాళ్ళకి జయంతోత్సవం జరుపుకున్న అనంతపురం జిల్లాలో జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ అవతారం చూసుకొని మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అభివృద్ధి పథకం నడవడానికి ఆ రాజ్యాంగం రచించి ఇచ్చినారు. ఆ రాజ్యాంగం పరిధిలోనే మనం నడుచుకోవాలని, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ జై భీమ్, జై జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు భీమ్ కోరేగావ్ సంబంధించి 207 సంవత్సరాల నుంచి జరిపేటువంటి ప్రతి ఒక్క సంవత్సరం కూడా జనవరి 1న జరుపుకునేటువంటి విజయాలు భీమ్ కోరేగావ్ విజయాలను పురస్కరించుకుని ఈరోజు జనవరి 1/1/2025 ఈ రోజున భీమ్ కోరేగావ్ విజయోత్సవాలు కూడా మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ భీమ్ కోరేగావ్ అనేది పీష్వా సైన్యాన్ని, అంటే మీ పీష్వా అశ్వదళాలని 28,000 మందిని మహర్ సైనికులు అనేటువంటి వాళ్ళు 500 మంది ఈ 25,000 మంది 28,000 పీష్వా సైన్యాన్ని ఎదుర్కొని అలనాటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ లందరినీ కూడా కలుపుకొని ఆ రోజు ఈ మహర్ అనేటువంటి సైనికులు 28,000 మందిని యుద్ధంలో ఓడించి అక్కడ ఆ నది ఒడ్డున భీమ్ నది ఒడ్డున ఈ స్తూపాన్ని కూడా అక్కడ నిర్మించడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు కూడా మహరణ సైనికులను కూడా వాళ్ళు ఒప్పుకొని మన వాళ్ళను కూడా కలుపుకొని పీష్వా సైన్యాన్ని ఎదిరించి పోరాడినారు. అటువంటి విజయోత్సవాలే ఈ రోజున జనవరి 1వ తారీఖున జరిగేటువంటి ఈ విజయోత్సవాలను పురస్కరించుకుని ఈరోజు అంబేద్కర్ గారు కూడా ఆ రోజు భీమ్ కోరేగావ్ విజయోత్సవాలని ప్రారంభించుకుని సమతా సైనిక్ దళ్ అనేటువంటి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రిటైర్డ్ అయినటువంటి ఈ సైనికులందరినీ కూడా సమతా సైనిక్ దళ్ అనేది ఏర్పాటు జరిగింది. ఇప్పుడు దాదాపు 100 సంవత్సరాల పైన అయింది. కాబట్టి భీమ్ కోరేగావ్ విజయోత్సవాలకు సందర్భంగా ఈరోజు మేము అంబేద్కర్ దగ్గరికి వచ్చేసి ఈరోజు విజయోత్సవాలను మేము ప్రారంభించడం జరిగింది. జై భీమ్, జై భారత్.
నా పేరు ఎక్కలూరు పుల్లయ్య, న్యాయవాది, అంబేద్కర్ ఇండియా మిషన్ జిల్లా కన్వీనర్. ఈ రోజుకి జనవరి 1. ఈ రోజు యొక్క గొప్ప దినం ఏమంటే, దాదాపు 207 సంవత్సరాల కింద 1818లో భీమ్ కోరేగావ్లో కేవలం 500 సైన్యంతో, మహర్ సైన్యంతో దాదాపుగా 28,000 మంది పీష్వా సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి స్వేచ్ఛనిచ్చినటువంటి ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మహర్వీరులు ఘన విజయం సాధించారు. ఎందుకోసమంటే ఆ రోజు ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థని కూకటి వేలతో పీకడానికి ఆ రోజు జరిగినటువంటి యుద్ధంలో మా వెనకల ఎక్కువ సైన్యం అవసరం లేదు, మేమున్న వ్యక్తుల్లోనే మాకున్నటువంటి శక్తితోనే ఎంతమందినైనా కానీ ఈ దేశంలో జయించగలుగుతాం. ఈ దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యతను, అసమానతలను పారదోలడానికి మహర్వీరులే మాకి ముఖ్యంగా మా యొక్క ధైర్యం, మా యొక్క ఇన్స్పిరేషన్. దాన్నే ఉదాహరణగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితకాలం అంతా భీమ్ కోరేగావ్లో ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన నివాళులర్పించడం జరిగింది. ఆయన వారసులుగా ఈ రోజు ప్రతి సంవత్సరం మేము కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్ని సంఘాలు కలిసి ఈ ప్రతి సంవత్సరం భీమ్ కోరేగావ్ విజయోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
జయంత్యుత్సవం.
దీన్ని మా వారసులు కూడా ఇవ్వాలనేది మా యొక్క పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి వారసత్వంగా మేము భావిస్తూ భవిష్యత్తులో కూడా మా మీద జరిగేటువంటి ఏ దాడినైనా కూడా ఖండించడానికి, ఏ దాడినైనా ఎదుర్కోవడానికి మా వెనకల ఉన్నటువంటి ఏకైక శక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులతో ఏ దాన్నైనా కూడా, ఏ మనువాద శక్తులనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భీమ్ కోరేగావ్ విజయోత్సవం, వర్ధిల్లాలి భీమ్ కోరేగావ్ విజయోత్సవం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.